పెట్టకూడదు. ఆరాధనలో వ్యర్థంగా ఆరాధించకూడదు. వ్యర్థమైన ఆరాధన దేవునికి ఇష్టం లేదు, అసహ్యం దేవునికి దాని అదంటే ఇష్టం లేదన్నమాట. వ్యర్థమైన దాని మీద మనసు ఉంచక. రెండవది, కపటముగా ఆరాధన చేయొద్దు. కపటం పెట్టుకొని, ఖర్చు పెట్టుకొని, ఈర్ష్య పెట్టుకొని, పగ పెట్టుకొని, కుళ్ళిపోయి లోపలంతా మనసంతా పాడు చేసుకొని నీ ఆరాధన దేవునికి ఇష్టం లేదు, నాకు అక్కర్లేదంటాడు దేవుడు. అది నాకు ఇష్టం నిషిద్ధము, నాకు అవసరం లేదంటాడు. అది తేవద్దు నా దగ్గర అంటాడు. నీ హృదయం ఎలాగ ఉండాలంట చదువునా? నిర్దోషమైన. ఎట్లుండాలా చేతులు? ఎట్లుండాలా నీ ఆరాధన? చేతులెత్తి మొక్కాలంటే దేవునికి మన చేతులు ఎట్లుండాలా? నిర్దోషమైన చేతులుగా ఉండాలా. ఒకవేళ నీ చేతులు బాగలేవనుకోండి అంటాడు, కడుక్కోమంటాడు. నీ చేతులు రక్తంతో నిండినై కడుక్కోమంటాడు. యెషయా గ్రంథంలోనే నీ చేతులు కడుక్కో, నీ ముఖం కడుక్కో, నీ కాళ్ళు కడుక్కో, నీ శరీరమును శుద్ధి చేసుకో, దేవుని వాక్యంతో ఉదక స్నానం చేయబడు అన్నీ అంటాడు దేవుడు. కానీ మనం ఏం చేస్తామంటే అవన్నీ వదిలేస్తాం, మనం చేసేదే చేస్తాం. చదివినా ఇంకో మాట చదువు. ఏం హృదయం కావాలంట? శుద్ధమైన హృదయం. దేవుడు కోరేది ఏంటంటే శుద్ధమైన హృదయం, పరిశుద్ధులుగా ఉండాలా. నేను పరిశుద్ధుడిని కనుక మీరును, చూసారా, నేను పరిశుద్ధుడును మీరును పరిశుద్ధులై ఉండండి. పరిశుద్ధంగా ఆరాధన చేయండి. నేను పరిశుద్ధుణ్ణి. మీ ఆరాధన నిషిద్ధంగా ఉండకూడదు, అది పరిశుద్ధంగా ఉండాలి. నాకు అది నాకు ఇష్టంగా ఉండాలా. నేను మీకేం చేశాను మేలు, ఆ మేలు జ్ఞాపకం చేసుకోండి. ఏం మేలు చేశానంటే మిమ్మల్ని ఐగుప్తు నుండి, మాట్లాడండి, ఐగుప్తు నుండి విడిపించిన, దాసుల గృహముల నుండి విమోచించిన, ఎర్ర సముద్రం దాటించిన, యోర్దాను దాటించిన, యెరికో కోట వాళ్ళ కూల్చి మీతో తీసుకొని వచ్చిన, ఇంత మేలు చేసిన నాకు మీరేమిస్తారు? నా మాట వినండి చాలు అంటాడు ఆయన. ఏమనాలా? మాట వినుటయే శ్రేష్టం. ఆరాధన చేస్తామా? మోకరించండి, ఆరాధన చేస్తాం. అదే టైం, నేను ఎంత టైం ముగించాలో అంత టైం ముగిస్తాను.